చేయాల్సిందలా మీరు వాళ్ళు డబ్బులకు ప్రలోభ పెడతారు, ఓటుకి 1500, 2000 అంటారు, 2500, 5000 కూడా అనొచ్చు. నేనేమంటానంటే చాలా మంది అంటారు నువ్వు డబ్బులు ఎంకరేజ్ చేయకంటే, ఒకప్పుడు స్వాతంత్ర పోరాటాన్ని తీసుకొచ్చిన వాళ్ళందరూ కోటీశ్వర్లు, బ్రిటిష్ ప్రభుత్వానికి ఎదుర్కొంది కోటీశ్వర్లు, మామూలు చిన్న చిన్నగా వ్యక్తులు రాలా, ఒక్కొక్కడు కోట్లు అందరూ వచ్చి పోరాటం చేసి, అదే మళ్ళీ ఈ రోజున మన వాళ్ళని నిలువరించాలి, దోపిడీ వ్యవస్థ నిలువరించాలంటే మళ్ళీ డబ్బున్న వాళ్ళే రావాలి రాజకీయాలు. ఎలాంటి వాళ్ళు అంటే ఈసారి డబ్బు సంపాదించడానికి కాదు, దోపిడీని ఆప్ చేయడానికి వాళ్ళు రావాలి. నేను వాళ్ళకి అండగా నిలబడతాం. ఇది కష్టమైన పనే నాకు తెలుసు. అందుకే 100 కోట్ల పైన సంపాదించే శక్తి ఉన్నా కానీ ఎందుకు వచ్చానంటే మీకు అండగా ఉండడానికి. దోపిడీ వ్యవస్థను ఎక్కడో ఆపాలి, చాలు ఆగండి. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాలు తీసుకురావాలి, యువతకు అండగా నిలబడాలి, మహిళల్ని ఆదరణతో చూసుకోవాలి, శాంతి భద్రతలు బాగుండాలి. ఇవన్నీ 2019లో మీకు బలమైన ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. దానికి janasena దానికి ముందుకు తీసుకెళ్తుంది ప్రజాప్రభుత్వాన్ని. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు జ్యోతిష్యం అనుకోండి, లేదంటే నా సామాజిక అవగాహన అనుకోండి, గుడ్ విష్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ఎందుకంటే వచ్చేది 2019 నుంచి ఆ తర్వాత వచ్చే అన్ని సమీకరణలు, కొత్త సమీకరణలు వస్తున్నాయి, పొలిటికల్ అలయన్సెస్ మారిపోతున్నాయి. ఎందుకంటే ఇది నా ఒక్కటిది కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా దేశం మొత్తం మీద చాలా బలమైన కొత్త రకమైన సంకీర్ణ ప్రభుత్వాలు రాబోతున్నాయి. దానికి కారణం కూడా యువతే, ఆడపడుచులు. ఆ యువత ఆడపడుచుల కలయికే ఒక కొత్త రాజకీయ వ్యవస్థను తీసుకురాబోతుంది 2019లో. ఇది కూడా, ఇది మీరు ఆలోచించాల్సింది కూడా, ఎవరు మీకు డబ్బులు ఇస్తానని చెప్పినా కానీ నాకు డబ్బుల్ని ఓటుని డబ్బులతో కొంటే నాకు ఇష్టం లేదు వ్యక్తిగతంగా. కానీ వాళ్ళు మన దేశం డబ్బులు కాబట్టి ఓటుకి డబ్బులు ఇస్తే పిండి ముక్కు పిండి వసూలు చేసి డబ్బులు తీసేసుకోండి, ఏం ఆలోచించద్దు. డ్వాక్రా ఆడపడుచులకు కానీ, డ్వాక్రా మహిళలు ముఖ్యమంత్రి గారి మహిళలు అంట, అంటే తెలుగుదేశం మహిళలు అంట, ఆమె జేబులు మీ హెరిటేజ్ ఫ్యాక్టరీ డబ్బులు ఇస్తున్నారని మీరు వాళ్ళు మీకు సపోర్ట్ చేయడానికి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనా సరే డబ్బులు ఇస్తే తీసేసుకోండి, కానీ ఓటు మటుకు జనసేనకి వేసేయండి, వేసేయండి జనం. మీకు అంబేద్కర్ గారి విగ్రహం చూడండి, ఇలా ఉంటుంది అంబేద్కర్ గారి విగ్రహం. మీకు ఓటు అనే ఆయుధాన్ని ఇస్తున్నాను. ఈ ఓటు అనే ఆయుధంతో నీ తలరాత మార్చుకొని నీ నుదుటి రాత మార్చుకో. మనకు సరికొత్త బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థని స్థాపిద్దాం, తీసుకొద్దాం. అలాంటిది మీకు ఇంత అపూర్వమైన ఆదరణ ఇచ్చిన అభిమానులందరికీ, అన్నదమ్ములందరికీ, ఆడపడుచులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇందాకే డ్వాక్రా మహిళలు మాట్లాడుతుంటే ఇందాక మధ్యాహ్నం అన్నా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారన్నా, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మమ్మల్ని జనసేనకి పనిచేస్తుంటే డ్వాక్రా రుణాలు ఇవ్వట్లేదు అవి ఇవి మాట్లాడుతూ ఉంటే మమ్మల్ని బలంగా కమ్మేశారంటే ఒక కవిత్వం గుర్తొచ్చింది. తెలుగుదేశం పార్టీ నిజంగా నేను ఎంత మనస్ఫూర్తిగా నమ్మానంటే అండగా నిలబడతారని నమ్మాను తెలుగుదేశం పార్టీని. ప్రజలకి రాష్ట్రం విడిపోయింది కదా, ఇప్పుడైనా అవినీతికి పాల్పడకుండా బాధ్యతతో కూడిన రాజకీయం చేస్తారంటే ఈ రోజున వాళ్ళు రాష్ట్రాన్ని ఒక రాహులా పట్టేసింది తెలుగుదేశం ప్రభుత్వం. రాహువు ఎంతసేపు ఉంటాడు? కొద్దిసేపు. రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? అలాగే janasena ఎదుగుదలని ఆపాలి, మా వాళ్ళని అరెస్ట్ చేయాలి, మా వాళ్ళని నిలువరించాలంటే అరే మూర్ఖులు గడియారంలో ముళ్ళు కదలలేకపోతే మీరు కాలం ఆగిపోద్దా? అలాగే janasena ఎదుగుదలని మీరు ఆప్ చేయగలరా? అలాగే ఇలాంటి మీరు కూర్చోబెట్టి మా దగ్గర మజిల్ పవర్ ఉంది, మేము మిమ్మల్ని దోపిడీ చేస్తాం, మా దగ్గర వ్యవస్థ సంస్థాగత బలం ఉంది, వ్యవస్థాపక బలం ఉంది అంటే, అరే కుటిలాత్ముల కూటమికి ఒక కాలం జయం వస్తే janasena పారిపోద్దా, విచ్ఛిన్నం అయిపోద్దా? janasena దెబ్బ కొట్టే కొద్దీ కొట్టే కొద్దీ కొట్టే కొద్దీ బలపడతాం, బలపడతాం, బలపడి తిరిగి మిమ్మల్ని బద్దలు కొడతాం. మర్చిపోకుండా సంగతి. అందుకనే నేను మీకు ధైర్యం చెప్పడానికి వచ్చాను, మీ తరపున పోరాటం చేయడానికి వచ్చాను. ఇక్కడున్న ఒక్కొక్క ప్రతి యువకుడు ఒక కొదమ సింహం, ఒక్కొక్క యువకుడు ఒక పతి పిడుగు, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు మీరు. మీ మార్పు మీ చేతుల్లో ఉంది, మీ గుండెల్లో అనుకోండి, మార్పు ఎందుకు రాదో మనం చూడొచ్చు, సాధించి తీరమని. ఒక్కడు పట్టుమని 68 కిలోలు లేని వ్యక్తి మహాత్మా గాంధీ డర్బన్లో ఒక బ్రిటిష్ వాడు కండక్టర్ కూర్చోబెట్టి రైల్వే కండక్టర్ ట్రైన్ కంపార్ట్మెంట్ నుంచి గెంటేస్తే నా రంగు కాదని ఒక శ్వేత జాతీయుడంటే మహాత్మా గాంధీ గారు నిర్ణయించుకుని, ఈ రోజున నువ్వు నన్ను నా కంపార్ట్మెంట్ నుంచి గెంటావు, నేను రేపొద్దున నిన్ను నా దేశం నుంచి గెంటేస్తానంటే ఒక్కడు అనుకుంటే కోట్లాది మంది బయటకు వచ్చారు. ఈ రోజున మనం చెప్తున్నాం, ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థలో ఎక్కువ మంది ఒక్కళ్ళు పట్టుమని 10 మంది అనుకుంటే 10 కోట్ల మంది కదులుతారు, 10 కోట్ల మంది అనుకుంటే మొత్తం భారతదేశమే కదిలి.
ఒకరోజు సమాంతర బలమైన అవినీతి రహిత రాజకీయ వ్యవస్థని janasena party ముందుకు తీసుకెళ్తే భారతదేశం అంతా సవినయంగా తెలియజేసుకుంటూ, నాకు ఇంతటి ఘనమైన ప్రేమని అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కానీ ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరాని తల్లి భూమి భారతిని అన్నట్టుగా ఒకసారి మన తల్లి భారతిని, భూమి భారతిని జయజయలు కొట్టి సభను ముగిద్దాం. భారత్ మాతా కీ జై, జై హింద్.